హలో ఫ్రెండ్, నేను మీ Vandana. Welcome back to VandanaVivaansh vlogs. యాక్చువల్‌గా ఇవాళ పౌర్ణమి కదా! సో, అందుకోసం పూజ అయితే చేసేసుకున్నాననమాట. సో, ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ పనులన్నీ చేసేసుకోవచ్చు. And evening in case time set అవ్వకపోయినా, నేనేమన్నా బయటికెళ్ళిపోయినా సరే సెట్ అయిపోతుంది. సో, అందుకోసమే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. అండ్ ఈరోజు చాలా ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ అంతా కూడా వెడ్డింగ్ సీజన్ కదా! సో, అందుకోసమే ఇంకా ముందుగానే అన్ని శారీ ప్రిపేరింగ్స్ అన్ని పంపించేస్తున్నారు. ఇలాంటి వాళ్ళైతే గ్రేట్. ఎందుకంటే పీకల మీద వచ్చినాక అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని పంపించేస్తే అంత తొందరగా వాళ్ళకి మెస్ ఉంటది. నాకు కూడా ఒక్కొక్కసారి ఆర్డర్స్ తీసుకుంటాను, తీసుకోను. సో, అలాంటివి అయిపోతదనమాట. అండ్ ఎవ్రీ పౌర్ణమికి కానీ లేకపోతే మొత్తం మంత్ అయిపోయాక నేను ఒక్క మంత్‌లో ఎంత సేవ్ చేసుకున్నానో అందులో నుండైతే నేను ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తాననమాట. సో, అలాగే ఈరోజు పౌర్ణమి కాబట్టి సో, నేనైతే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ అయితే చేయాలనుకుంటున్నా. వై పౌర్ణమికే ఎందుకు చేయాలి అంటే పౌర్ణమి రోజు మనం ఇలాంటి I mean దానాలు చేసినా సరే మనకి కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది అనేసి మా డ్యాడీ చెప్తారనమాట. సో, అందుకోసమే పౌర్ణమి రోజు నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. సో, ఇలాంటి వాటికి ఏదైనా సరే ఫుడ్ అయినా సరే, క్లాత్స్ అయినా సరే, మనీ అయినా సరే ఏదైనా హెల్ప్ చేయడానికి కానీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇలాంటి డేస్ అయితే మంచిగా పనికొస్తాయి అనమాట. అండ్ ఇంకా మేమైతే ఒక 10 కేజెస్ రైస్ అనేది వండుతాము. సో, అది కూడా నేను ఎక్కువ పులిహోర డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇష్టపడతాను. సో, then పులిహోర అంటే ఇంకా మనం ఏ కర్రీ సపరేట్‌గా చేయాల్సిన అవసరం లేదు. అదే మనం బిర్యానీ అని ఏదైనా చేస్తే దానికి మళ్ళీ సపరేట్‌గా కర్రీ అయితే ఇవ్వాలి. సో, నాకు అంత టైం ఉండదు. అందుకోసమే పులిహోర అనుకోండి, సరే ఎమర్జెన్సీలో ఒకరికి కాకపోయినా ఇంకొకరైనా తింటారు కదా! ఆ ఉద్దేశంతోని పులిహోర అయితే చేస్తాననమాట. అండ్ పులిహోర అయినప్పటికీ కూడా మేము ఒక 8-10 కేజెస్ వండినా మొత్తం ప్యాకెట్స్ అన్నీ కూడా ఫినిష్ అయిపోతాయి అనమాట. వితిన్ 5 మినిట్స్‌లో అయిపోతాయి. అండ్ అక్కడికెళ్ళాక ఒక్కొక్కరు తింటుంటే ఆ హ్యాపీనెస్సే వేరనిపిస్తుంది. సో, బట్ ఇక్కడ మేము అన్నీ ప్రిపేర్ చేయడానికైతే మాకు ఒక హాఫ్ డే అయితే గడిచిపోతుందనమాట. ఎందుకంటే నేను, చిన్ను, మమ్మీ ఇంకా వివాన్ష్ నలుగురు కలిసి అయితే చేస్తుంటాము. అండ్ వీళ్ళందరి హెల్ప్ లేకపోతే నేను అసలుకి ఏది కూడా చేసేదాన్ని కాదు. బట్ మా ఇంట్లో అందరూ కూడా సపోర్టివ్. అండ్ నేను ఎప్పుడు ఎవ్రీ మంత్ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తా అన్నా సరే మా ఇంట్లో నో చెప్పరు. ఓకే. సరే ఓకే. చెయ్యి, చేయాలనుకున్నావు కదా చేసేయి అనేసి అంటారనమాట. అండ్ నేను ఈ యూట్యూబ్‌లో వచ్చే మనీ అంతా కూడా ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ గానీ, లేకపోతే ఎవరికైనా హెల్ప్ చేయడానికి గానీ యూజ్ చేద్దాము. బట్ నేను వీడియోస్ ప్రాపర్‌గా పోస్ట్ చేయక నాకైతే వాచ్ అవర్ అనేది పడిపోతా ఉంటది. అప్పుడప్పుడు పోస్ట్ చేస్తాను, మళ్ళీ పెరుగుతది. సో, ఇలా అయితే అయితుందనమాట. ఇంక నేను కూడా నా టైంని చూసుకుంటూ మామూలుగా ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉండి లేకపోతే ఒక్క దగ్గర ఆఫీస్‌లో వర్క్ చేసుకునే వాళ్ళైతే యూట్యూబ్‌లో మేనేజ్ చేయగలరు. కానీ మామూలుగా ఇలా నేను బయట ఫీల్డ్ వర్క్ గానీ, లేకపోతే ఇలాంటి ఈవెంట్స్‌కి గానీ వెళ్ళిపోయే వాళ్ళుంటే ఈ యూట్యూబ్ అనేది కొంచెం కష్టం అనమాట. ఎందుకంటే ఎడిటింగ్‌కే చాలా టైం పట్టేస్తుంది. మామూలుగా ఇలా కంప్లీట్‌గా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అది కొంచెం టైం పడుతుంది. అదేదో రా వీడియోస్ పోస్ట్ చేస్తే అయిపోతది. బట్ రా వీడియోస్ అంత ప్రాపర్‌గా ఉండవు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం కాబట్టి అది పెద్దగా సెట్ అవ్వదు అని నేనైతే ఫీల్ అవుతున్నాను అనమాట. ఫ్రెండ్స్, మా ఛానల్‌ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ కింద వచ్చేస్తాయి. ఇంకా మాక్సిమం అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా నా కొడుకు కూడా తన వంతు సహాయం అయితే తను చేస్తున్నాడు. సో, అన్నీ కూడా ఇలా కార్డ్‌బోర్డ్ బాక్సెస్‌లో అయితే తీసుకొని వెళ్ళిపోతామనమాట. ఇలా తీసుకెళ్ళి కార్‌లో పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. కార్డ్‌బోర్డ్ బాక్సెస్ మనం తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అదే బ్యాగ్స్ అయితే మనకి మళ్ళీ అక్కడ ఒక్కొక్కసారి మనం ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు కొంచెం ఒకేసారి అందరూ ఒక 4, 5 పీపుల్ చేస్తుంటారనమాట. సో, అక్కడ కాకుండా మామూలుగా లోపలికెళ్ళి కూడా చేయొచ్చు. ఇలా కార్డ్‌బోర్డ్ బాక్స్ అయితే పట్టుకెళ్ళిపోవచ్చు. ఎందుకంటే హాస్పిటల్స్‌లో నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. హాస్పిటల్స్‌లో ఇంకా కార్ అయితే లోపల దాకా ఎంట్రీ ఉండదు కదా! ఎక్కడైతే ఎమర్జెన్సీ కేసెస్ ఉంటాయో వాళ్ళకి ఏ టైంలో ఎలా వస్తారో తెలియదు. కొంచెం ఎమర్జెన్సీలో మాక్సిమం తినకుండానే వస్తారు. సో, అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతదనేసి నేను మిడ్ నైట్స్ పెట్టుకుంటాననమాట. Mid nights in the sense 11 ఆ టైంకైతే వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఆ టైంకైనా సరే మొత్తం కూడా ప్యాకెట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఓకే. పెట్టడం నా ధర్మం. వాళ్ళు తింటారో లేకపోతే పక్కన పడేస్తారో ఇంక వాళ్ళ ఇష్టము అనేసి నేను ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తాననమాట. బట్ మాక్సిమం నేను చూసినంత వరకు నేను అక్కడ మళ్ళీ ఒక 10-15 మినిట్స్ ఉండి అబ్జర్వ్ చేస్తాను. అందరైతే తినేసే వెళ్తారు. సో, నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thank you. And నేను ఎక్కువ హాస్పిటల్స్ ప్రిఫర్ చేస్తాను అని చెప్పాను కదా! సో, దాని డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా సరే నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకసారి పింగ్ చేయండి. సో that నేను మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీరు కూడా ఇలాంటి డొనేషన్స్ చేయాలి, డిస్ట్రిబ్యూషన్స్ చేయాలి అన్న ఇంట్రెస్టెడ్ ఉంటే ఒక్కసారి నాకు నా పేజ్‌ని ఫాలో అయిపోండి. సో that మీకు ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంటది. సో, ఇప్పుడైతే మేము డిస్ట్రిబ్యూట్ అయితే చేయడానికి స్టార్ట్ అయిపోయాము. ఈరోజు మా ఫ్రెండ్ కూడా వస్తుంది. సో, అందుకోసమే కొంచెం ఎర్లీగా అయితే స్టార్ట్ అయిపోయామనమాట.
ఉయ్ కాదు, ఫుడ్ ఫుడ్ ఇవ్వడానికి కదా, మర్చిపోయినావా?
లైన్లో రండి ప్లీజ్, లైన్లో రండి.
పెడుతున్నా మేడం.
ఆ బాబు, ఇగో బాబు. ఇదిగోండి. ఒక్కొక్కటేనండి, ఒక్కొక్కటే.
ఒక్కరికి ఇవ్వరా?
ఆహా, అందరికి కావాలి కదా.
తనకి, తనకి. పాపను ఎత్తుకుని ఉన్నారు.
మీరు కొంచెం వెనకకి వెళ్ళండి.
అయ్యో, పడిపోతాం. ఓ అమ్మా, వెనక లైన్ కట్ట రాదురా.
వీళ్ళందరూ లైన్లో ఉన్నారు కదా. ఉంటే ఇస్తా. ఆహా, వీళ్ళందరూ ఉన్నారు కదా.
ఒకటి లైన్లో లేవు, లైన్లో రాకపోతే.